నమస్కారం, నా పేరు డాక్టర్ సల్లా విజయ్ కుమార్. కవితా విజయం యూట్యూబ్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు అంశంలోకి వెళ్ళే కంటే ముందుగా మీకు ఒక చిన్న సూచన. మనం ఇంటర్నెట్లో ఏదైనా సెర్చ్ చేయాలంటే గూగుల్ సెర్చ్ ఇంజిన్ని వాడుతూ ఉంటాం. గూగుల్ సెర్చ్ ఇంజిన్ అనేటువంటి డిఫాల్ట్గా ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఉంటుంది. దీన్ని తెలుగులో కూడా సెర్చ్ చేసుకోవచ్చు. క్రింద కనిపిస్తున్నటువంటి భారతీయ భాషలో తెలుగు భాషను ఎంచుకుని ఆ తర్వాత మనం గూగుల్లో సెర్చ్ చేసినట్లయితే తెలుగులో కూడా అత్యధికంగా సెర్చ్ చేస్తున్నటువంటి విషయం గూగుల్ వారికి తెలిసి తెలుగు భాషను అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక మీరు కనుక నా ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఇక్కడ కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. ఆ పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దీని ద్వారా భవిష్యత్తు అయిపోయేటువంటి ప్రతి వీడియో ముందుగా మీరు పొందడానికి అవకాశం ఉంటుంది. ఇక ఈరోజు అంశం తెలుగు కథకుడిగా మంచి పేరు తెచ్చుకోవడం ఎలా అనేది ఈరోజు అంశం. ఈ మధ్యకాలంలో కథా సంపుటాలకు సంబంధించినటువంటివి కానివ్వండి, కథా పోటీలకు సంబంధించినటువంటివి కానివ్వండి, చాలా ప్రకటనలు అనేటువంటివి వచ్చాయి. వాటి ఆధారంగా వాటిలో పాల్గొని మంచి కథకుడిగా, కవిగా మనం పేరు తెచ్చుకోవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు అంశంలోకి వెళ్దాం. ముందుగా చిల్డ్రన్స్ ఎడ్యుకేషన్ అకాడమీ బాలచలిమి బాలల వికాస పత్రిక సంఘ సంపాదకత్వంలో తెలంగాణ ఉమ్మడిగా కథా సంకలనాలను ప్రచురించనున్నారు. అంటే మొత్తం పది కథా సంకలనాలను వీరు ప్రచురించనున్నారు. ఈ కథా సంకలనాల కోసం రచయితల నుంచి కథలను ఆహ్వానిస్తున్నారు. ఆసక్తి కలిగినటువంటి రచయితలు బాలల విజ్ఞానం, వినోదం, వికాసాలకు సంబంధించినటువంటి కథలను జూన్ పదిహేనవ తేదీలోపు పంపించగలరు. కథ యొక్క నిడివి ఏ ఫోర్ సైజులో రెండు పేజీలు మాత్రమే ఉండాలి. ఉమ్మడి జిల్లాల వారీగా ప్రచురించే కథా సంకలనాలు ఎంపిక చేసిన కథలతో ప్రచురిస్తారు. ఈ కథలను పంపాల్సినటువంటి జిల్లా ఇన్ఛార్జీల వివరాలు కూడా వారు అందించారు. ఆదిలాబాద్కు చెందినటువంటి వారు తోకల రాజేశం గారికి, మెదక్కు చెందినటువంటి వారు ఉండ్రాల రాజేశం గారికి, నల్గొండ జిల్లాకు చెందినటువంటి వారు కోమటిరెడ్డి బుచ్చారెడ్డి గారికి, కరీంనగర్కు చెందినటువంటి వారు కూకట్ల తిరుపతి గారికి, వరంగల్కు చెందినటువంటి వారు దండే రాజమౌళి గారికి, ఉమ్మడి మహబూబ్నగర్కి చెందినటువంటి వారు డాక్టర్ భీంపల్లి శ్రీకాంత్ గారికి, నిజామాబాద్కు చెందినటువంటి వారు గణపురం దేవేంద్ర గారికి, ఖమ్మం జిల్లాకు చెందినటువంటి వారు డాక్టర్ అమ్మిన శ్రీనివాసరాజు గారికి, హైదరాబాద్కు చెందినటువంటి వారు బెల్లంకొండ సంపత్ గారికి, రంగారెడ్డికి చెందినటువంటి వారు పైడిమర్రి రామకృష్ణ గారికి ఈ నెల అంటే జూన్ పదిహేను లోపు తమ కథలను పంపించాలి. ఇక తర్వాత కథల పోటీ కూనపరాజు వెంకటరాయపరాజు స్మృతి సాహితీ నవ్య వీక్లీ సంయుక్త నిర్వహణలో కథల పోటీ నిర్వహిస్తున్నారు. అందులో ప్రథమ బహుమతిగా వచ్చినటువంటి వారికి పదిహేను వేల రూపాయలు, రెండు ద్వితీయ బహుమతులు ఒక్కొక్కటికి పదివేల రూపాయలు, ఐదు తృతీయ బహుమతులు ఒక కథకు ఐదు వేల రూపాయల చొప్పున బహుమతులను ప్రకటించనున్నారు.
తెలుగువారి జీవితాన్ని ప్రతిబింబించే విధంగా కథ అనేటువంటిది ఉండాలి. ప్రపంచంలోని ఏ ప్రాంతమైనా కథకు నేపథ్యం కావచ్చు, అయితే అది తెలుగువారి జీవితానికి సంబంధించింది అయి ఉండాలి. చేత్తో రాసినట్టు కథలైతే పది పేజీలకు మించకుండా ఒకవైపే రాసి పంపించాలి. డీటీపీ చేసినవైతే ఆరు పేజీలకు మించకూడదు. కథను రాసేటప్పుడు రచయిత, రచయిత్రి పేరు అందులో ఉండకూడదు. పూర్తి పేరు, చిరునామా వేరే కాగితం మీద రాసి జతపరచాలి. కవర్ మీద కూనపరాజు వెంకట రాయపరాజు కథల పోటీకి అని స్పష్టంగా పేర్కొనాలి. పంపించాల్సినటువంటి చిరునామా Navya weekly, Andhrajyothi building, plot number డెబ్బై ఆరు, రోడ్ నంబర్ డెబ్బై, Ashwini layout, Hooda heights, Jubilee Hills, Hyderabad. Ramoji foundation Katha Vijayam రెండు వేల పంతొమ్మిది పేరుతో కథల పోటీకి శ్రీకారం చుట్టింది. ఒక అత్యుత్తమ కథకు ఇరవై ఐదు వేల రూపాయలు, ఐదు అత్యుత్తమ కథలకు ఒక్కోదానికి పదిహేను వేల రూపాయలు, పదివేల చొప్పున పది ప్రోత్సాహక బహుమతులు, ఐదు వేల రూపాయల చొప్పున పది ప్రత్యేక బహుమతులు, మొత్తం రెండు లక్షల యాభై వేల విలువైనటువంటి బహుమతులను ప్రకటించనున్నారు. ఈ కథలు అందాల్సినటువంటి తుది గడువు ఆగస్టు ఒకటి రెండు వేల పంతొమ్మిది. మిగతా నిబంధనలు తర్వాత పూర్తి వివరాల కోసం జూన్ నెలలో వచ్చినటువంటి తెలుగు వెలుగు, బాలభారతం, చతుర, విపుల పత్రికలను చూడగలరు.